హాయ్ అండి, ఇంట్లో పల్లీలు ఉన్నాయని వాటితో పల్లీ చెక్కీ చేద్దాం అనుకున్నాను. మనం ఏం చేసినా కూడా అటర్ ఫ్లాప్ అయిపోవడం గ్యారంటీ అనమాట. ఇది చూడండి, అసలు పల్లీ చెక్కీలాగే లేదు అస్సలు. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. ఎందుకంటే పుష్కలంగా నెయ్యి వేసాము. అది నెయ్యి వేయలేదు, అది ఒలిగిపోయింది నెయ్యి అందులోని. అందువల్ల పల్లీలు అయితే మా అత్తయ్య అయితే శనక్కాయలు కొనేసి పంపించింది, పచ్చి శనక్కాయలు. అవేమొచ్చి మనం పల్లీలు ఎండబెట్టుకొని పల్లీల కింద ఇలా తీసుకొని వేపుకున్నాను. మనం చాలాసార్లు ముందుగా యూట్యూబ్లో చాలా వీడియోలు చూసి చూసి చేద్దామని ఫిక్స్ అయ్యాము. రెండు కప్పులు పల్లీలు అయితే వేపాను. అవి లో ఫ్లేమ్లో వేపమన్నారు, మనం లో ఫ్లేమ్లోనే వేపాము. కానీ మన వంటగదిలో ఉన్న వేడి తట్టుకోలేక ఒక్కొక్కసారి హై ఫ్లేమ్ పెట్టేదాన్ని. అప్పుడప్పుడు మాడిపోయాయి అనుకోండి. మాడిపోయినవన్నీ తినేసాను ఎందుకులే అని. పల్లీలు వేగిపోయిన తర్వాత అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అసలు కదా. పల్లీలన్నీ కూడా ఇలా పొట్టు తీసినప్పుడు అవి గాలున్న సైడ్ కాకుండా గాలికి ఆపోజిట్ సైడ్ నేను ఊదిదాన్ని, అవన్నీ నా మొహం మీదే వచ్చి పడ్డాయి. తర్వాత అయితే అవి పొట్టు అటు తీసిన తర్వాత రెండు అంటే మనం పల్లీలు ఎన్ని గ్లాసులు తీసుకున్నామో అన్ని కప్పులే మనం తీసుకోవాలి బెల్లం. మనం రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు బెల్లం అయితే తీసుకున్నాను. దాన్ని కూడా ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయొద్దన్నారు, అందుకని మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకుండా ఇలాగే ఆయన చెప్పినట్టు చేద్దాం అనుకున్నాము. కానీ అస్సలు అవ్వలేదు. బెల్లాన్ని అయితే గోల్డ్ కలర్ వచ్చే వరకు కరిగించమన్నారు, అందుకని అయితే గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉన్నాను. గోల్డ్ కలర్ అటు బాగా వచ్చిన తర్వాత కొంచెం ఇలా బుడగల్లాగా వచ్చిన తర్వాత వాటర్లో వేసారు వాళ్ళు కూడా. నేను కూడా వాటర్లో వేసి చూశాను, గట్టిగా కొంచెం వచ్చిందనుకో అందులో పల్లీలు వేయమన్నారు. నాకు బాగానే వచ్చిందని పల్లీలు వేసాను. కానీ పల్లీలు వేయకముందు అయితే నెయ్యి వేయాలి. కానీ నేను రివర్స్లోని పల్లీలు వేసిన తర్వాత నెయ్యి వేసాను. నెయ్యి వేద్దాం అనుకున్నాను, అంతలోపే అది మూత పెద్దది ఉండడం వల్ల అందులో ఎక్కువ ఒలిగిపోయింది. దీన్ని బెల్లం చెక్కి అనాలో నెయ్యి చెక్కి అనాలో కూడా తెలియలేదు. నెయ్యి ఎక్కువ అవ్వడం వల్ల ఏమో అనుకుంటాను, చెక్కి అయితే షేపే రాలేదు అస్సలు. నెయ్యి వేసినప్పుడు అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో ఒక పక్క పోయింది, నెయ్యి ఇంకో పక్క ఒలిగిపోయింది. దానివల్ల అయితే నెయ్యి వేసినప్పుడు అయితే వీడియో తీయలేదు. తర్వాత అయితే ఇలాగా కలిపేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి పాముకొని మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో అయితే వెయ్యాలి. ఇందులో వేసిన తర్వాత ఇది కొంచెం సాఫ్ట్గా రావడానికి అయితే ఒక గ్లాస్కి అయితే నేను ఇలా నెయ్యి పూసుకున్నాను కిందన డౌన్ సైడు. దాంతో ఇలా కొంచెం బాగా ప్రెస్ చేశాను. ప్రెస్ చేసినప్పుడే నాకు డౌట్ వస్తుంది, అది ఎటువైపు పడితే అటువైపే పోతుంది, అసలు దగ్గరికి అంటుకోవట్లేదు. ఇంకా ఎలాగొస్తే అలా రాని చేసిన తర్వాత ఇంకేం చేస్తామని. ఇదైతే చూడండి ఎంత కుదురుగా ఉందో. మనం మాత్రం ఆగలేదు కదా, అది చల్లారిలోపే అటు ఇటు తిరుక్కుంటూ రెండేసి ముక్కలు పక్క నుంచి అయితే తినేసి వాళ్ళమి. కానీ దీని షేప్ అవుట్ అయితే అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే నెయ్యి టేస్ట్ ఎక్కువగా కనిపిస్తుంది నాకైతే.
దానివల్ల ఏమో బాగా క్రంచీగా కూడా వచ్చాయి. కొన్ని మాడిపోయినవి కూడా ఉన్నాయి అనుకోండి, కొంచెం అడ్జస్ట్ అయిపోవడమే మనం. చేసిన తర్వాత ఇంకేం చేయలేము. షేప్ అయితే కట్ చేద్దాం అనుకున్నాను, కానీ కట్ చేసినప్పుడే షేప్ అవుట్ అయిపోయింది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎందుకంటే బాగా ఎక్కువగా నెయ్యి వేయడం వల్ల ఏమో అనుకుంటాను, నెయ్యి టేస్ట్ ఎక్కువగా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలా మాత్రం పల్లీ చెక్కి మాత్రం చేయకండి, కొంచెం బాగా వీడియోలు చూసి మరీ చేసుకోండి. ఓకే, ఇంకా ఉంటాను, బాయ్.